నక్క మరియు మేక కథ. ఒకప్పుడు ఎత్తైన పర్వతాల మధ్య పచ్చని లోయలో ఒక జిత్తులమారి నక్క మరియు సున్నితమైన మేక నివసించాయి. ఒక మండుతున్న వేసవి రోజు సూర్యుడు కనికరం లేకుండా అస్తమిస్తున్నాడు. లోయలో లోతైన బావి మీద నక్క తడబడింది. బావిలోకి చూస్తూ చల్లగా చూసిన అతని కళ్ళు ఆనందంతో మెరుస్తున్నాయి. దిగువన మెరిసే రిఫ్రెష్ నీరు. అయితే అతను దానిని చేరుకోలేకపోయాడు. ఇంతలో మేక కూడా వేడిని అనుభవిస్తూ నక్క యొక్క గందరగోళాన్ని గమనించి బావిని సమీపించింది.
మీరు అక్కడ ఏమి చేస్తున్నారు?
మేక అడిగింది.
నేను ఈ సంతోషకరమైన బావిని కనుగొన్నాను, కానీ నేను నీటిని చేరుకోలేను. ఎవరైనా నన్ను కిందకి దింపితే.
నక్క విలపిస్తూ బాధగా ఉంది. వేడి నుండి ఉపశమనం కోసం ఆతృతగా ఉన్న నమ్మకమైన మేక సహాయం చేయడానికి ముందుకు వచ్చింది. తన కొమ్ములతో నక్కను బావిలోకి దించగా మేక వెంటనే తన తప్పును గ్రహించింది. దాహం తీర్చుకున్న నక్క మేకకు నమ్మక ద్రోహం చేసి మేకను వలలో వదిలేసి చాకచక్యంగా తప్పించుకుంది. మోసపూరిత ప్రదర్శనలు మరియు తప్పుడు వాగ్దానాల పట్ల జాగ్రత్త వహించాలి అనేది కథలోని నీతి. ఇది విమర్శనాత్మకంగా ఆలోచించాలని మరియు నిగూఢమైన ఉద్దేశాలను కలిగి ఉన్నవారిని గుడ్డిగా విశ్వసించకూడదని బోధిస్తుంది. మన జీవితంలో మన దయను సద్వినియోగం చేసుకునే వ్యక్తులను మనం ఎదుర్కొంటాము. మరియు మన పరస్పర చర్యలలో జాగ్రత్తగా మరియు వివేచనతో ఉండటం ముఖ్యం.